మీ పొలాన్ని కాదు మా పొలాన్ని కూడా అప్పులు కట్టలేదని ఎట్టగే బీడు చేసినాడండి. రోజు రోజుకి వడ్డీలు పెంచేస్తున్నాడండి. పనులు లేక తిండి లేక మేము పస్తులు ఉంటున్నామండి బాబు.
మీరందరూ పిచ్చోళ్ళు, అందుకనే ఇట్లా ఉన్నారు. మీరందరూ ఏకమైతే మిమ్మల్ని ఎదిరించేవాడు ఒక్కడ కూడా ఉండడు. మీకెందుకు నేను చెప్తా వినండి. అరకలు కట్టిన సాగు చేద్దాం.
నిజమేరా, నడండి రా, ఊళ్ళోకి వెళ్ళి అరకలు తీసుకొద్దాం. నడండి నడండి.
ఆగండి ఆగండి. నా పొలంలో దిగటానికి ఎన్ని గుండెలు మీకు?
మా పొలంలో దిగడానికి ఒక్క గుండె చాలు.
పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే ప్రాణాలు తక్కువ, జాగ్రత్త.
ఆహా కుమార్, అదే మాట నువ్వు అను.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ప్రాణాలు తక్కువ, జాగ్రత్త.
అమ్మనా కుర్రనాయలా, అమ్మనా కుర్రనాయలా. రే, నా సంగతి మీకు ఇంకా తెలవదు.
మీ సంగతి తెలుసుకోవడానికి మాకు ఇక్కడ తీరిక లేదు. వెళ్ళు వెళ్ళు వెళ్ళండియా.
నా వెనకాలంత మద్దతున్నా నీకు ఏళాకోళంగానే ఉందన్నమాట. రేయ్ ఏసేయండ్రా. రోజుకి రెండు గొర్రెల్ని తిన్నారు, గుండిగడి బిర్యానీ తిన్నారు, ఫైటింగ్ చేయటం మాత్రం రాదు. వెళ్ళలేదేంటి?
మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డమేయాలి కదండి. అక్కడికి నేను వెళ్ళడం బాగోదండి.
అయితే ఓ పని చేయి, నేను ఎడుతుంటాను.
నేను మీ వెనకాల పరిగెట్టుకొస్తా.
పోనీ పోనీరా.
పోనీ పోనీరా.
కుదుపు కంటే ఆ దెబ్బలే బాగుండేట్టున్నారా నా కొడక. మెల్లిగా మెల్లిగా.
నల్లగా దుఃఖంలా ఉన్నారు వెధవులు. డిషుం డిషు అని నాలుగు ఇచ్చేసరికి పారిపోయారు.
నిజమా బాబు? ఆ దుర్మార్గులతో మనకెందుకు? నీకేమైనా దెబ్బలు తగిలాయా?
అదేం లేదమ్మా.
ఏమిటి బాబు, ఏమైంది? అయ్యో బొబ్బులు, మా కోసం ఎంత కష్టపడుతున్నావయ్యా.
నా కోసం మీ అబ్బాయి ప్రాణాలే అర్పించాడు. నేనేం చేసి ఆ రుణం తీర్చుకోగలను?
కానీ నువ్వు వాణ్ణి మర్పిస్తున్నావు. నువ్వే లేకపోతే మేమంతా ఏమైపోయేవాళ్ళం. దేవుళ్ళ వచ్చి మమ్మల్ని ఆదుకున్నావు.
అరే కుమార్, మనం తినే తిండి మనమే పండించి తినడంలో ఎంత ఆనందం ఉందో ఇప్పుడు తెలుస్తుందిరా.
ఎప్పుడు పండుతుందో ఏమిటో, నాకు ఆకలేస్తుందండి.
ఓ ఉండరా, మీ అక్క అన్నం పట్టుకొస్తుంది.
అబ్బా, మా చిన్నకు ఎప్పుడు ఆలస్యమే.
ఆలస్యం ఏమీ లేదండి, నేను వచ్చి చాలాసేపు అయింది.
ఏమిటి సరళా, అన్నం పట్టరాలదే?
ఆవిడ గారు నువ్వేం తీసుకెళ్ళక్కర్లేదు, చీపో అంది.
ఏ రోజు నువ్వే తీసుకొస్తున్నావుగా.
ఏం చేయమంటారు, ఆవిడ గారికి రోజుకో ఆకారం, నిమిషానికో మాట, క్షణానికో కోపం.
ఏమండి ఆకలేస్తుందండి.
ఒరేయ్, మీ అక్క నమ్ముకోవడం కంటే ఈ పొలాన్ని నమ్ముకుంటే మంచిది. పడిన తర్వాతనైనా తిండి పెడుతుంది. సర్లే, పొలంలో దిగి పనిచేస్తుంటే ఆకలే తెలియదు. పద.
ఏమండి అటు చూడండి.
ఇటండి, చేతులు కడుక్కుని వచ్చి భోంచేయండి. మిమ్మల్నే వెళ్ళండి. ఏమండి, నేను మీకోసమే భోజనం తెచ్చాను, రండి భోంచేదురు కానీ.
ఒరే, ఏమిటి వాళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటున్నారు?
అది నాకు తెలియటం లేదు సరళక్క.
ఇక మన పొలంలో పంటలతో పాటు పాటలు కూడా పండుతాయేమరా.
పంట చేలలో పైరగాలిలో పడుచుదనం గడుసుదనం కలిసిన వేళలో ఏమిటో అవుతోంది, ఎట్టాగో ఉంటుంది, ఏమిటో అవుతోంది, ఎట్టాగో ఉంటుంది, ఈడొచ్చి మీద పడ్డది, నా ఈడు నిలవేసి నీ ఈడు కలబోసి సంబరాలు చేయమన్నది, ఆ బుగ్గ మీద సంతకాలు పెట్టమన్నది. ఆ
ఏమిటో అవుతోంది, ఎట్టాగో ఉంటోంది, ఆ ఏమిటో అవుతోంది, ఎట్టాగో ఉంటోంది, ఈడొచ్చి మీద పడ్డది, నా ఈడు నిలవేసి నీ ఈడు కలబోసి సంబరాలు చేయమన్నది, ఆ బుగ్గ మీద సంతకాలు పెట్టమన్నది.
హోయ్ వరిచేను ఎదిగింది, పరువానికొచ్చింది, సిరి పంట రానున్నది.
ఓరబ్బి చెమటంతా పంటైనది, చిలకమ్మ పలికింది, చెయ్యి చెయ్యి కలిపింది, చిగురాకు వగరన్నది.
ఒలమ్మి వగరంతా పొగరన్నది,
అరే మోగ మనసు తీరు పొగరల్లే ఉంటది,
పొగరులోనే నీకు సొగసంత ఉన్నది.
దొంగ చాటు చూపులింక వద్దన్నది,
వంగ తోటకాడ బావ వరసన్నది,
వరస కన్న మనసున్నది.
మనసులోన మమతున్నది,
నాకెంత మనసుందో నీకెంత మమతుందో సిగ్గుపడి చెప్పుకున్నది.
గాంజుం హదియ చెప్పుకోక తప్పదన్నది.
ఏమిటో అవుతోంది, ఎట్టాగో ఉంటోంది, ఈడొచ్చి మీద పడ్డది.
నా ఏడు నిలవేసి నీ ఏడు కలబోసి సంబరాలు చేయమన్నది, ఆ బుగ్గ మీద సంతకాలు పెట్టమన్నది. మరుమల్లే తోటుంది, పొదరిల్లు చాటుంది, ఇద్దరిని రమ్మన్నది.
ఓరబ్బి పొద్దేమో పోతున్నది, వయసేమో ఊపింది, మనసేమో ఆపింది, ఉయ్యాలలాగైనది.
ఒలమ్మి నేనో పాలేనన్నది,
ఓయ్ చిన్నవాడి చూపు చురకల్లే ఉన్నది,
చీర కట్టు పిల్ల చిలకల్లె ఉన్నది.
పోకిరోడ పుస్తి తాడు తెమ్మన్నది,
సంధ్యవేళ పందిరేసి రమ్మన్నది,
మూడు ముళ్ళు మొక్కన్నది.
మూడు నాళ్ల ముడుపన్నది,
నా మొక్కు తీరాక నీ ముడుపు చెల్లాక నిద్రింక ఉండదన్నది.
అందాక ముద్దులన్నీ దిండు కన్నది.
ఏమిటో అవుతోంది,
అర ఎట్టాగో ఉంటుంది, ఏమిటో అవుతుంది, ఎట్టాగో ఉంటుంది, ఈడొచ్చి మీద పడ్డది. నా ఏడు నిలవేసి నీ ఏడు కలబోసి సంబరాలు చేయమన్నది, ఆ బుక్క మీద సంతకాలు పెట్టమన్నది. అరరరరరర సంబరాలు చేయమన్నది, ఆ.